రహదారి భద్రత జీవితానికి రక్ష. సీట్ బెల్ట్ ధరించండి, భద్రత గమ్యం చేరండి. సీట్ బెల్ట్ ధరించని ఎడల మోటార్ వాహనం చట్టం సెక్షన్ 177 ప్రకారం జరిమానా 1000 రూపాయలు విధించబడుతుంది. ప్రజలకు ట్రాఫిక్ గురించి, యాక్సిడెంట్ గురించి వివరించారు. వీటిని ప్రొజెక్టర్తో చూపించారు.
ఎంవీఐ ఇన్స్పెక్టర్ గారికి, సీనియర్ అడ్వకేట్ నాగభూషణం రెడ్డి గారికి, ఇక్కడ విచ్చేసిన అడ్వకేట్స్కి, పత్రికా విలేకరులకి, ముఖ్యంగా డ్రైవర్లకి ఈరోజు ఈ మీటింగ్ జరగడం నాకు చాలా గర్వకారణంగా ఉంది. నేను కూడా వెహికల్ డ్రైవ్ చేస్తాను కాబట్టి ప్రతి ఒక్కరూ మోటార్ వెహికల్ ఎవరైతే కలిగి ఉన్నారో వాళ్ళందరూ కూడా చోదకులే. ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఈ మీటింగ్ డ్రైవర్లకు మాత్రమే అనేది కాకుండా ప్రతి ఇంట్లోనూ ఇప్పుడు 2 వీలర్ కానీ 4 వీలర్ కానీ లేనటువంటి ఇల్లు మనం చూడలేము. ఇంక్లూడింగ్ లేడీస్ కూడా ఈ మధ్య చాలా నడుపుతున్నారు. ముఖ్యంగా నేను ఈ డోన్కు వచ్చిన తర్వాత కారు నేనే స్వయంగా నడుపుతూ ఉంటాను. 2 సార్లు యాక్సిడెంట్ జరిగింది నా కారుకి. నేను 2008, 2000 నుంచి డ్రైవింగ్ చేస్తున్నాను. ఈ ప్రతి ఊర్లోనూ నేనే డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తున్నాను. నా డ్రైవింగ్ లో ఏమన్నా పొరపాటు ఉందా, ఇంకేమన్నా ఉందా అని చూసుకుంటే నేను వెంటనే సిఐ గారిని పిలిపించి మాట్లాడాను. ఏమండి, డోన్ పరిస్థితి ఏం బాగాలేదు, ట్రాఫిక్ చాలా ఇబ్బందికరంగా ఉంది, రోడ్డు మధ్యలోనే వెహికల్స్ ఆపుకొని మాట్లాడుకుంటూ ఉంటారు, కనీసం హారన్ కొట్టినా పక్కకు పోరు. ఈ ఇరిటేషన్ అంతా మేము కోర్టులో వెళ్ళి కూర్చొని కక్షిదారుల మీద, అడ్వకేట్ల మీద చూపించాల్సి వస్తుంది, ఏమిటి పరిస్థితి అని. ఆ విధంగా ఆ రోజు ప్రశ్నించినాను కాబట్టి ఈ రోజు నన్ను ఇక్కడ మీటింగ్కి పిలిచారు. ముఖ్యంగా మీరే మాట్లాడుకోండి మేడం అన్నట్టుగా. ఏమీ లేదండి, ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్ సిగ్నల్స్ కానీ ట్రాఫిక్ రూల్స్ కానీ ఖచ్చితంగా పాటించాలి. మనము ఇంటికి క్షేమంగా చేరాలి అంటే మనం ఒకరు సేఫ్ గా డ్రైవ్ చేస్తే చాలదు, మన ఎదురుకుండా వచ్చేటువంటి వెహికల్ డ్రైవర్స్ కూడా చాలా సేఫ్ గా డ్రైవ్ చేస్తేనే మనము సురక్షంగా ఇల్లు చేరగలుగుతాం. ముఖ్యంగా లారీ డ్రైవర్లు చాలా మైళ్ళు, చాలా కిలోమీటర్లు ప్రయాణం చేస్తూ ఉంటారు. వాళ్ళకు విసుగు వస్తుంది, ఇరిటేషన్ వస్తుంది, మధ్యలో రోడ్ల పరిస్థితి బాగుండదు, వాళ్ళు నడిపే వాహనాల పరిస్థితి బాగుండదు. ఇలాంటి పరిస్థితుల్లో యాక్సిడెంట్లు జరుగుతాయి. ఆ యాక్సిడెంట్లో సాక్ష్యం చెప్పే వాళ్ళు కూడా అక్కడ ఎవరైతే చనిపోయి ఉంటారో, ఎవరికైతే గాయాలు కలిగి ఉంటాయో వాళ్లే ఉంటారు. నేను స్టార్టింగ్ లో చూసినప్పుడు వాళ్ళంతా వచ్చి చాలా గట్టిగా సాక్ష్యాలు చెప్పేవారు, ఈ డ్రైవర్కి ఈ రోజే శిక్ష వేసేసేయాలా అన్నట్టుగా. రాను రాను పరిస్థితి చాలా విపరీతంగా మారిపోయింది. ఏమంటే చనిపోయినాడు ఎట్లా చనిపోయాడు, మాకు డబ్బులు వస్తే మా కుటుంబాన్ని మేము పోషించుకుంటాము, అట్లనే హాస్టల్ అయిపోయేవాళ్ళు. మేము చూడలేదు, మాకు తెలియదు, రక్త బంధువు అయినా కూడా మేము కంప్లైంట్ ఇవ్వలేదు అన్న వ్యవహారంగా. ఏమంటే వాళ్ళకి వాళ్ళు తెలుసుకున్నారు, యాక్సిడెంట్ అనేది కావాలని ఎవరూ చేయరు, అది యాక్ట్ ఆఫ్ గాడ్, క్షణికంలో జరిగిపోతుంది, మనకే తెలియదు ఇది జరుగుతుంది, ఇక్కడ స్పాట్ లో ఈ విధంగా జరుగుతుందనే విషయం తెలియదు. జరిగిన దాన్ని మనం సరిదిద్దుకోవాలా.
ఆ రకంగా తీర్పులు చెప్పడం మొదలు పెట్టినాం. సపోజ్ బస్ డ్రైవర్ ఉంటారనుకోండి, ప్రయాణికులు సురక్షితంగా గమ్యస్థానం చేర్చాలని అనుకుంటారు, కానీ ఏదో పొరపాటు వల్ల యాక్సిడెంట్ గురి కావడం జరుగుతుంది. వాళ్ళైతే విత్ యూనిఫామ్ వచ్చి అటెండ్ అవుతారు, ఏదో ముద్దాయిలాగా నేరం చేసిన వారిలాగా వచ్చి హాజరవుతూ ఉంటారు. ముఖ్యంగా స్కూల్ బస్సులు నడిపే వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటారు. చాలా చోట్ల బస్సుల యొక్క కండిషన్ బాగుండదు. ఆ స్కూళ్ళు నడిపే యాజమాన్యము సరైనటువంటి బస్సులు వాళ్ళకి ఇవ్వరు. ఒక చిన్న యాక్సిడెంట్ జరిగితే చిన్నారుల జీవితాల్లో చాలా పెను మార్పులు చోటు చేసుకుంటాయి. ముఖ్యమైన అవయవాలకు దెబ్బలు తగిలితే వాళ్ళు కోలుకోలేనటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా మనం జాగ్రత్తలు తీసుకుంటూనే జరుగుతుంది. ఇప్పుడు హెల్మెట్ వాడకం అనేది తప్పనిసరి, కానీ మనం డోన్లో చూస్తుంటే ఎక్కడ కూడా హెల్మెట్ ధరించి ప్రయాణం చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. వాహనాలు నడిపే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ఏదో ఈ పక్క సందే కదా, దగ్గరే కదా బజారు మార్కెట్ వెళ్ళొస్తామని. ఎక్కడైతే